రాజానగర నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గేటు వద్ద తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జోహర్ రాజనగర్ నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రూడా చైర్మన్ బోర్డు వెంకటరమణ చౌదరి రాజానగర నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి పాల్గొని కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ఈ సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థి పేరబత్తుల రాజశేఖర్ ని ఎన్డీఏ కూటమి తరపున అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మంత్రి నిమ్మల రామానాయుడు కోరారు ఈ కార్యక్రమంలో ధనకాల నాగేశ్వరరావు జనసేన నాయకులు అడాపా శ్రీనివాస్ అడాపా సుధీర్ అడాప్ప వీరబాబు అడ్డాల శ్రీను ముక్కా రాంబాబు మేడిశెట్టి శివరాం తెలగం శెట్టి శ్రీను గంగిశెట్టి చంటిబాబు మల్ల అప్పల నరసారావు బుద్ధ బ్రహ్మాజీ పిల్ల సుందర్ సింగ్ కామిశెట్టి దొరబాబు వంక మల్లిబాబు తాటికొండ బుజ్జి గోల్కొండ సత్యనారాయణ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఏడవ తేదీన జరగబోయేటువంటి ఉభయ గోదావరి జిల్లాల బ్రాడ్ డ్యూటీ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ బలపరిచినటువంటి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి పారాబుత్తుల రాజశేఖర్ విజయం నూటికి నూరు శాతం కూడా మంచి మెజార్టీతో గెలవబోతోంది ఎందుకంటే మేము ఈ యొక్క ఎన్నికల నిమిత్తం ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా అక్కడ నాయకులు కార్యకర్తలు చాలా చాలా హుషారుగా ఉన్నారు ఆ కార్యకర్తలు నాయకులు ఊటే చెప్తూ ఉన్నారు బ్రాడ్యూట్ ఎమ్మెల్సీ ఎన్నిక కోసం ఏ పల్లెలోకి వెళ్ళినా ఏ ఓడలోకి వెళ్ళినా బ్రాడ్యూట్స్ అందరూ కూడా ఏక మొత్తంగా కూటమి పక్షాన్ని ఉన్నారు ఆ యొక్క గ్రాడ్యూట్స్ చెప్తూ ఉన్నారు ఈవేళ ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మేము సంతోషంగా ఉన్నాం మేము ఆనందంగా ఉన్నాం గత జగన్మోహన్ రెడ్డి పాలనలో గట్టిగా ఆనందం వస్తే నవ్వడానికి లేదు బాధ వస్తే కన్నీళ్లు పెట్టుకోవడానికి కూడా ఆ రోజు మాకు మరి స్వేచ్ఛ లేనిటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్కన పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి అందుతూ ఉన్నాయి అందులో పర్టికులర్ గా పెన్షన్ అదే అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ గాని అన్నా క్యాంటీన్ ప్రారంభం గాని మూడు దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు అందడం గాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రైవేటు ఆస్తుల నుండి కాపాడడం గాని ఇట్లా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అటు అమరావతి పోలవరం మరి ఇటువంటి ప్రాజెక్టులు ముందుకు రా పూర్తవడంతో పాటుగా మరి ఏదైతే పెద్ద ఎత్తున మళ్ళీ మరి పరిశ్రమలు పారిశ్రామికతలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతూ ఉన్నాయి ఇటువంటి పాలన ఈ ఏడెనిమిది నెలల కాలంలోనే కూటమి నుంచి మాకు అందుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ కూటమి అభ్యర్థి రాజశేఖర్ ని గెలిపించుకుని ఈ కూటమి యొక్క రుణం తీర్చుకునేటువంటి బాధ్యత మాది అని చెప్పి ఈవేళ ఈ ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏక మొత్తంగా ఏకపక్షంగా ఈ రోజు చెప్తున్నటువంటి పరిస్థితి అందులో భాగంగానే ఈ రోజు మేము కూడా నియోజకవర్గాలు తిరుగుతూ మేము కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కేడర్ కూడా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది లేకుండా వన్ సైడ్ ఎలక్షన్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో గెలుస్తామని భావించినప్పటికీ కూడా కష్టించి శ్రమించి మనం పనిచేయాలి ప్రతి ముప్పై ఓట్లకి కూడా ఒకరిని బాధ్యులుగా తీసుకుని ఆ ముప్పై ఓట్ల దగ్గరికి ప్రతి రోజు కూడా మరి ఓట్ను రిక్వెస్ట్ చేస్తూ ఆ యొక్క రాజశేఖర్ కి మొదటి ప్రాధాన్యత ఓటు ఎట్లా వేయాలో వాళ్ళకి తరఫీదిస్తూ పోలింగ్ రోజున కూడా బూత్ వరకు కూడా ఆ ఓటర్ వచ్చి ఓటు వేసేటువంటి విధంగా బాధ్యత తీసుకుని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో కూటమి గెలిచింది కానీ ఉభయ గోదావరి జిల్లాలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ తో ఏ రకంగా అయితే కూటమి గెలిచాము అదే విధంగా మంచి తోటి మొదటి ప్రాధాన్యత ఓటు తోటే రాజశేఖర్ విజయం సాధించేటువంటి విధంగా ఉభయ గోదావరి జిల్లాలోనేటువంటి మన నాయకులు పనిచేయాలని చెప్పేసి ఖచ్చితంగా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు ఎందుకంటే పద్నాలుగు లక్షల కోట్లు ఈ రాష్ట్రం మీద అప్పు పెట్టినటువంటి స్థితిలో కూడా రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగిన కంటే పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి స్థితిలో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ గాని పథకాలు గాని ఏవైతే ఒక్కొక్కటి హామీని నెరవేరుస్తూ ఎందుకంటే ఆ రోజు రెండు వేలు పెంచి మూడు వేలు పెంచడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పడితే మేము ఈవేళ మూడు వేలు నాలుగు వేలు ఆరు వేలు పదిహేను వేలు చేయడానికి మొదటి నెల ఔట్వ తేదీని ప్రభుత్వం చేయడం కానీ ఏదైతే ఈవేళ మూడు గ్యాస్ సిలిండర్లు అమలు చేయడం గాని అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కానీ ఇట్లా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా ఒక క్యాలెండర్ ని కూడా రేపు మే నెలలోనే అన్నదాత సిగ్గీభవ ద్వారా ఇరవై వేల రూపాయలు రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అదేవిధంగా రేపు విద్యా సంవత్సరానికి ముందే మరి తల్లికి వందనం ద్వారా మరి పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం